రైతులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. Welcome back to LT farming YouTube channel. ఈరోజు వచ్చేసి మనకు మిరపలో Episode_1 అండి. మిరపలో వచ్చేసి ఫస్ట్ స్ప్రే చేస్తా ఉన్నా. ఫస్ట్ స్ప్రే చేసే ముందు మనం ప్లాంటేషన్ చేసి 8 రోజులు అయితే కావస్తా ఉన్నా అనమాట. 8 రోజులకు గాను నేను మొదటి స్ప్రే అయితే చేస్తా ఉన్నా. చేసే మందులు కనుక చూసుకున్నట్లయితే ఇది ఇథియాన్ 40%, అదేవిధంగా సైపర్మిత్రిన్ 5% ఉన్న టెక్నికల్ అయితే తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈ కార్బన్డిజం 12%, మ్యాంకోజెబ్ 63% ఉన్న ఈ సాఫ్ట్ టెక్నికల్ అయితే తీసుకురావడం జరిగింది అనమాట. ఈ రెండింటి కాంబినేషన్లో మొదటి స్ప్రే చేస్తే మనకి కలిగే ఉపయోగాలు కనుక చూసుకున్నట్లయితే మనకి మేజర్ తెల్లదోమ సమస్య కానీ, అదేవిధంగా పైముడత కానీ, శనగపచ్చ పురుగు కానీ, నల్లి సమస్య ఉన్నా సరే మనకైతే వీటితో క్లియర్ అయిపోయి మంచిగా మెత్తదనంతో గ్రోతింగ్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అదేవిధంగా ఫంగల్ డిసీజ్ ఏమైనా ఉన్నా సరే, ఫంగిసైడ్ ప్రాబ్లం ఏమున్నా సరే ఈ సాఫ్ కనుక స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే మనకి ఆ మొక్క మెత్తదనానికి వచ్చి ఈ కాండం కుళ్ళు అనేది వస్తూ ఉంటుంది కాబట్టి అది కూడా రాకుండా, అదేవిధంగా పంటాకు సమస్యలు ఉన్నా సరే మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. కాబట్టి వీటి మీద ఈ రెండింటి కాంబినేషన్లో ఏదైతే స్ప్రే చేస్తూ ఉన్నా ఇది Episode_1 అనమాట. ఇది వచ్చేసి మనం కనబడేది వచ్చేసి ఇది 2 ఎకరాల ఫ్లాట్ అండి. మరొక 2 ఎకరాలు వచ్చేసి మీకు మరొక వీడియో చూపెట్టడం జరుగుతుంది. అదేవిధంగా టోటల్ ఈ సంవత్సరం వచ్చి 4 ఎకరాల మిరప సాగు అనేది మనమైతే కల్టివేట్ అయితే చేస్తా ఉన్నాం. అదేవిధంగా లో బడ్జెట్లో మంచి మంచి టెక్నికల్స్ మనం ఎపిసోడ్ వైజ్గా అయితే మీకైతే తెలియపరచడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సో మ్యాక్సిమం మన ఛానల్ని కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మరొక వీడియోలో మిరపలో వచ్చేసి మొదటి దఫా ఎరువులు, అదేవిధంగా వేరు వ్యవస్థ బాగా బాగా అభివృద్ధి చెందడానికి ఎలాంటి రకమైన గ్రాన్యువల్స్ వేసుకోవాలి, ఎలాంటి రకమైన ఎరువులు వాడాలి అనే దాని గురించి మీకు మరొక వీడియోలో మీకైతే తెలియపరచడమే జరుగుతూ ఉన్నది. సో అంతవరకు కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, నేను ఉంటాను, బాయ్.